అందరికీ నమస్కారం అండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎస్బీఐలో అకౌంట్ ఉన్న వారికి అదిరే శుభవార్త. ఎంఓడి ఆటో స్వీప్ పరిమితిని 50,000కు పెంచుతూ కీలక ప్రకటన చేసింది. ఏ పని చేయకుండానే అధిక వడ్డీ పొందే అవకాశాన్ని కల్పించింది. శాలరీ అకౌంట్, ఎన్ఆర్ఐ ఖాతాలకు సైతం ఈ కొత్త రూల్స్ వర్తిస్తాయని తెలిపింది. ఖాతాదారులు అధిక వడ్డీ పొందేందుకు ఇది మంచి ఆఫర్ అని చెప్పవచ్చు. ఆ వివరాలను పూర్తిగా విశ్లేషిస్తున్నామండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరో కీలక నిర్ణయం తీసుకుంది. తమ ఖాతాదారులకు అదిరే శుభవార్త అందించింది. సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో ఆటో స్వీప్ గరిష్ట పరిమితిని పెంచింది. ఈ నిర్ణయం ఎస్బీఐలో ఖాతా ఉన్న వారికి అదనపు రాబడి అందుకునేందుకు అవకాశం కల్పిస్తుందని చెప్పవచ్చు. పొదుపు ఖాతాలని డబ్బులకు అదనపు వడ్డీ పొందేందుకు ఇది ఒక మంచి మార్గంగా చెప్పవచ్చు. ప్రస్తుతం ఎస్బీఐ ఆటో స్వీప్ అకౌంట్ గరిష్ట లిమిట్ 35,000గా ఉండగా దాన్ని 50,000కు పెంచుతున్నట్లు తాజాగా ప్రకటించింది. దీంతో ఒకేసారి 50,000 వరకు ఆటో స్వీప్ చేస్తూ అదనపు వడ్డీ పొందవచ్చు. ఈ మేరకు తమ ఖాతాదారులకు ఈమెయిల్స్ ద్వారా సమాచారం అందిస్తుంది ఎస్బీఐ. సేవింగ్స్ బ్యాంకు అకౌంట్లో auto sweep facility minimum threshold పరిమితిని 35,000 నుంచి 50,000కు పెంచుతున్నట్లు తెలియజేస్తున్నాం. దీంతో తదుపరి ఎంఓడి పరిమితి 50,000గా ఉంటుందని ఖాతాదారులకు మెసేజ్ పంపించింది. అలాగే సోషల్ మీడియా ఎక్స్ అకౌంట్ వేదికగా ఓ పోస్ట్ చేసింది. మీ డబ్బులను సేవింగ్స్ అకౌంట్స్ లేదా ఫిక్స్డ్ డిపాజిట్లలో ఎందుకు మార్చుతారు? మళ్ళీ ఆప్షన్ డిపాజిట్ స్కీమ్ ద్వారా ఆ రెండింటిని ఆటోమేటిక్గా చేయవచ్చు. అలాగే అధిక రిటర్న్స్ పూర్తి యాక్సెస్ పొందవచ్చు. ఈ రోజే ప్రారంభించండి. ఈ సమీపంలోని ఎస్బీఐ బ్రాంచ్కు వెళ్ళండి లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా లాగిన్ అయ్యి పూర్తి చేయండి. ఈ scheme salary account, NRI, wealth కస్టమర్లకు వర్తిస్తుందని తెలియజేసింది. అసలు ఎస్బీఐ ఆటో స్వీప్ స్కీమ్ అంటే ఏంటో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎస్బీఐ మళ్ళీ ఆప్షన్ డిపాజిట్ ఎంఓడి స్కీమ్ ద్వారా కస్టమర్లు సేవింగ్స్ అకౌంట్ ద్వారానే అధిక వడ్డీ పొందవచ్చు. ఎంఓడి స్కీమ్ ద్వారా సేవింగ్స్ ఖాతాలోని అదనపు డబ్బులు ఆటోమేటిక్గా ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతాలోకి వెళ్తాయి. దీంతో అధిక వడ్డీ వస్తుంది. ఒకవేళ సేవింగ్స్ ఖాతాలో సరిపడా బ్యాలెన్స్ లేకపోతే బ్యాంకు ఆటోమేటిక్గా ఎంఓడి నుంచి డబ్బులను పొదుపు ఖాతాలో జమ చేస్తుంది. ప్రతి 3 నెలలకు ఒకసారి వడ్డీ జమ చేస్తారు. ఇందులో కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే వడ్డీ పైన వడ్డీ వస్తుంది. గడువు కన్నా ముందుగా తీసుకుంటే పెనాల్టీ పడుతుందని గమనించాలి. ప్రతి ఒక్కరు కూడా ఎస్బీఐ తీసుకొచ్చిన ఈ నిబంధనపై అవగాహనతో ఉండటం మంచిది.